ఈరోజు మనం మొక్కలకు ఎరువేద్దాం. అది ఎలా ఇవ్వాలి అనేది చూపిస్తాను. ఇలా ఉంది కదా మట్టి, ఇలా ఉన్న మట్టిలో డైరెక్ట్ వేయకుండా కొంచెం ఇలా మట్టిని లూజ్ చేయాలి మనం. మరీ గట్టి ఎక్కువ కాకుండా వేర్లు అనేటివి కదలకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. మట్టిని కదిలించినప్పుడే ఆ ఎరువు అనేది మొక్కల వేర్ల దగ్గరికి, రూట్స్ దగ్గరికి అనేది చాలా చక్కగా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మట్టి మొత్తం ఇప్పుడు మనం ఇలా గుల్లగా చేసేసాం. ఇలా చేసిన తర్వాతే ఇప్పుడు నేను ఎరువిస్తాను, మెన్యూర్. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పెంచుతున్నాం కాబట్టి మెన్యూర్ అనేది ఇస్తున్నాము. ఇంత సరిపోతుంది. ఒక 20 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి ఇచ్చినా సరిపోతుందండి. ఎందుకంటే మనం ఏదో కంపోస్ట్ ఇవ్వట్లేదు, మెన్యూర్ ఇస్తున్నాము. ఇలా 1 మంత్కి ఒకసారి ఇచ్చినా సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలానే ఉంచేయచ్చు, లేదు అని అంటే మనం సాయిల్తో కూడా ఇలా చేయొచ్చు. ఒకరు నన్ను కామెంట్లో అడిగారు, ఏంటి అంటే మీరు రీపాటింగ్ అయితే చాలా చక్కగా చేస్తారు, కానీ కుండీలో మట్టి మాత్రం కొంచెమే ఉంది అని అడిగారు. కొంచెం ఎందుకు పోస్తున్నానంటే ఇగో ఇలా చేసుకోవచ్చు మనం. లేదు అంటే ఫస్టే మనం పాట్ని ఇక్కడి వరకు ఫిల్ చేసినట్టయితే తర్వాత ఇదంతా ప్రాసెస్ చేయలేము కాబట్టి నేను కుండీలో మట్టిని మాత్రం అందుకే తక్కువగా పోయడం జరిగింది. ఇప్పుడు చూసారు కదా, ఇలా పోసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ టైం ఇంకా 1 మంత్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇలానే మనం కంపోస్ట్ ఇచ్చి ఇంకొంచెం మట్టితో ఫిల్ చేసినట్టయితే మొక్కకి మనము కంపోస్ట్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే మనం ఇచ్చే కంపోస్ట్ కానీ వాటర్ కానీ కింద పడిపోవడం జరుగుతుంది. ఇప్పుడు వాటర్ ఇవ్వచ్చు మనం. ఇప్పుడు వాటర్ ఇస్తే ఫస్ట్ వేసిన ఎరువు అనేది కంపోస్ట్ లాగా మారడం జరుగుతుంది. డైరెక్ట్గా ఇచ్చినట్టయితే ఇవ్వడం కంటే ఇలా ఇవ్వడం బెటర్. సో అప్పుడు ఇలా హెల్తీగా వస్తాయి మొక్కలు.
ఇదండి మెన్యూర్. ఇప్పటి వరకు నేను చూపించాను కదా, అదేవిధంగా ప్రతి ఒక్క మొక్కకి వేస్తున్నాను ఇప్పుడు. మీరు చూడండి. ఇది వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. ఇంకా ఏంటి అంటే అసలు ఈ మొక్కలు పెంచాలి అన్న కోరిక ఎందువల్ల ఎక్కువైందంటే, కరోనా టైంలో మనకు ప్రతిదీ దొరుకుతుంది మార్కెట్లో, కానీ ఆ తెచ్చుకున్న వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఎంతవరకు జెన్యున్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి, ఆ తెచ్చిన దాంట్లో ఏముంటుందో అనే ఒక భయము. సో అందువల్ల ఖచ్చితంగా మన మొక్కల్ని గ్రో చేసుకోవాలి. అంతకుముందు నుండే స్టార్ట్ చేసాము, కానీ అప్పటి నుండి ఇంకా కోరిక బలం అవ్వడం వల్ల ఇంట్లోనే కొత్తిమీర కానీ మెంతికూర కానీ కరివేపాకు ఇలాంటివి వాటితో స్టార్ట్ చేశాను. ఆ తర్వాత మెల్లమెల్లగా కొంచెం పచ్చిమిర్చి, టమాటా ఇలాంటివి మనం నిత్యం మన వంటల్లో కిచెన్లో వాడేటివి కొంతవరకైనా మనం పండించగలిగితే ఆరోగ్యాన్ని కాపాడినట్లు అవుతుంది అన్న ఆలోచనతోటి ఇలా అయితే స్టార్ట్ చేశాము. నేను ఎలాంటి కెమికల్స్ అయితే వాడకుండా సాధ్యమైనంత వరకు వీలైనంత వరకు ఇలా మెన్యూర్ తెప్పించుకొని, దోసపాదు అండి, ఇది దోసపాదు టబ్బులో ఉంది, ప్లస్ ఇక్కడ బకెట్లో కూడా ఉంది. 2 పాదులు అయితే ఉన్నాయి. చూసారు, ఈ మధ్య మనం దోసకాయ వీడియో కూడా ఒకటి చేసాము. చాలా చక్కగా అయితే వచ్చింది. కలరు, షేపు చాలా నీట్గా వచ్చింది. కొంచెం ఇలా మెన్యూర్ ఒక 1 మంత్కి ఒకసారి అయితే ఇస్తే సరిపోతుంది. ఇందులో కాకరపాదు ఉంది, శంఖం పువ్వుది కూడా తీగ అనేది ఉంది. చూపిస్తాను, అవి కూడా కాయలు వచ్చాక తప్పకుండా ఒక వీడియో చేసి అయితే చూపిస్తాను. రీపాట్ చేసేటప్పుడు మట్టి ఎందుకు తక్కువగా వేస్తున్నాను అనే విషయం అయితే చెప్పాను కదా. తక్కువగా వేసుకోవడం వల్ల ఇలా మనకు అవసరం పడినప్పుడల్లా, ఒక మనకు అవకాశం ఉన్నప్పుడల్లా ఇలా మెన్యూర్ ఇచ్చినట్టయితే పాట్ ఫీల్ అవుతుంది, ఫిల్గా అయిపోతుంది.
2 నిమిషాలు పడ్డట్టుంది.
ఒకేసారి మనం నిండుగా నింపేసినట్టయితే ఇలా మట్టి కదిలిచ్చిన కింద పడిపోవడం, వాటర్ ఇచ్చిన కింద పడిపోవడం అలా ప్రాబ్లం జరుగుతుంది. సో అందువల్ల నేను తక్కువగా ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ప్రతి కుండీకి కూడా నేను కింద ప్లేట్ అనేది పెట్టాను. సో అలా పెట్టడం వల్ల మనకు స్లాబ్ కూడా ఎలాంటి ఇబ్బంది అనేది జరగకుండా ఉంటుంది. కొంచెం కాపాడిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే డైలీ మొక్కలకు వాటర్ ఇస్తాం కాబట్టి ఆ వాటరు అనేది లోపల స్లాబ్ని ఖరాబ్ కాకుండా కాపాడడం కోసానికి అలా పెట్టుకోవడం అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే టేబుల్ మీద ఉన్నాయండి, ఇవి ఒక స్టాండ్ మీద ఉన్నాయి.
సో ఈ రకంగా నేనైతే మొక్కలకి ఇలా మెన్యూర్ ఇచ్చి పెంచుతున్నాను. ఇలా మట్టి వేసేసి వాటర్ ఇచ్చినట్టయితే సరిపోతుందండి. అదే ఒక కంపోస్ట్ లాగా మారుతుంది. ప్రతిసారి చెప్తున్నాను కానీ ఈసారి ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా కంప్లీట్గా చూపించాలన్న ఆలోచనతో ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పగలరు. చూశారు కదా, చాలా సంతోషాన్ని ఇస్తుంది మొక్కల్ని పెంచడం వల్ల నాకు. Thank you for watching my videos.